ఏంటి నాన్నగారు, మీ చివరి రోజులు సంతోషంగా గడపాలంటే నేను మ్యారేజ్ చేసుకోవాలా? నిర్లిప్తంగా నవ్వాడు రఘురాం. అదేంటి బాబు అలా నవ్వుతున్నావు? మ్యారేజ్ చేసుకుంటేనే కదా నీకు ఒక తోడు ఉండేది. అమ్మ తర్వాత స్థానం భర్తీ చేసేది నీ భార్య అయ్యే బాబు. నన్ను కళ్ళతోటి మీ ఇద్దరిని చూసుకొని అన్నారు నిరంజనరావు. నాన్నగారు, నేను ఇప్పట్లో మ్యారేజ్ చేసుకోవాలని అనుకోవడం లేదు. దానికి కారణాలు మాత్రం నన్ను అడగొద్దు. ఇప్పుడే మీరు నేను ఎంతో సంతోషంగా ఉన్నాం. మీరు తీసుకున్న శ్రద్ధ వల్ల నేను ఈరోజు హై పొజిషన్లో ఉన్నాను. నాకు వచ్చిన శాలరీలో ఓ ట్వంటీ పర్సెంట్ అనాథలకు కోసం ఖర్చు పెడుతున్నాను. మిమ్మల్ని సంతోషంగా ఉంచుతున్నాను. నేను సంతోషంగా ఉన్నాను. అంతకన్నా కావాల్సింది ఏముంది అన్నాడు. ఆశ్చర్యంగా కొడుకు వైపు చూసి, అదేంటి నాన్న, పెళ్లి చేసుకుంటేనే కదా అసలైన సంతోషం కలిగేది అన్నాడు. కాలం మారిపోయింది నాన్నగారు. వివాహం అంటే వందేళ్ల బంధం కాదు, కిరాతక చర్య అయింది.